Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. అలాగే అప్పుడప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంచెం ఈజీ, కానీ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అనేది కొంచెం కష్టం. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. చూడాలి, ముందుగా హెడ్లైన్స్. అటు ఇటు కాని వయసు, తడబడ నీకు మనసు. చూడాలి, అటు ఇటు కాని వయసు అంటే an age of uncertainty. An age అంటే ఒక వయసు, ఆఫ్ అన్సర్టనిటీ అంటే అటు ఇటు కాని వయసు. అన్సర్టనిటీ అంటే స్థిరంగా ఉండనటువంటిది, అంటే అటు ఇటు కాని వయసు. అలాగే తడబడ నీకు మనసు, don't let the mind falter. చూడాలి, చాలా important. Don't let the mind falter. Falter అంటే తడబడు. Don't let the mind falter అంటే మనసును తడబడనీయకు. చాలా ఇంపార్టెంట్. ఇలాంటి పదాలు మనం తరువుగా ఎక్కువగా పుస్తకాలు చదువుతూ ఉంటే లేదా ఎక్కువ ఆర్టికల్స్ చదువుతూ ఉంటేనే మనకు ఇలాంటి పదాలు అర్థమవుతాయి. కాబట్టి వీటిని జాగ్రత్తగా నోట్ చేసుకుంటూ సందర్భం వచ్చినప్పుడు ఉపయోగిస్తూ ఉండండి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ పదాలన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. అండ్ ఏజ్ ఆఫ్ అన్సర్టనిటీ అంటే అటు ఇటు కాని వయసు. Don't let the mind falter అంటే తడబడనీకు మనసు. ఇది హెడ్లైన్. చూడాలి ఇందులో ఉన్నటువంటి చిన్న ఆర్టికల్. ఆడపిల్ల అంటే ఏ గర్ల్. ఇంటికి దీపం. చూడాలి, ఇంటికి దీపం అంటే ఇక్కడ the light of the home. The light of the home అంటే ఇంటికి దీపం. కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. ఆడపిల్ల ఇంటికి దీపం. ఎంతో అపురూపం, అల్లారు ముద్దుగా పెంచి కళ్ళలో పెట్టుకొని కాపాడుతుంటే. Cherished and adored, raised with immense love and care. Cherished and adored అంటే ఎంతో అపురూపం.
రైజ్డ్ అంటే పెంచడం, విత్ ఇమ్మెన్స్ లవ్ అంటే అల్లారు ముద్దుగా పెంచి, అండ్ మరియు కేర్ అల్లారు ముద్దుగా పెంచి కళ్ళలో పెట్టి కాపాడుతుంటే అంటే immense love and immense care అంటే ఇమ్మెన్స్ కేర్ అంటే కళ్ళల్లో పెట్టుకొని కాపాడడం అని అర్థం చేసుకోవాలి. చూడాలి, చెరిష్డ్ అండ్ అడోర్డ్ అంటే ఎంతో అపురూపం. Raised with immense love and care అంటే అల్లారు ముద్దుగా పెంచి కళ్ళల్లో పెట్టుకొని కాపాడుతుంటే. రైజ్డ్ అంటే పిల్లలను పెంచడం, రైజ్ అనే పదం ఉపయోగించవచ్చు. విత్ అంటే తో, ఇమ్మెన్స్ లవ్ అండ్ కేర్ అంటే అల్లారు ముద్దుగా పెంచి కళ్ళల్లో పెట్టుకుని కాపాడుతుంటే. పరిణతి లేని వయసులో అటు ఇటు కాని మనసుతో అంటే yet in an age of immaturity with a mind that wavers. అయినప్పటికీ అంటే అల్లారు ముద్దుగా పెంచి కళ్ళలో పెట్టుకుని కాపాడుతున్నప్పటికీ, in an age of immaturity అంటే పరిణతి లేని వయసులో, ఇన్ అన్ ఏజ్ అంటే ఒక వయసులో, ఆఫ్ ఇమ్మెచ్యూరిటీ పరిపక్వత లేని వయసులో, with a mind that wavers అంటే అటు ఇటు కాని మనసుతో. ఇక్కడ వేవర్స్ అంటే తడబడడం అని చెప్పుకోవచ్చు. అటు ఇటు కాని మనసుతో, విత్ ఎ మైండ్ అంటే ఒక మనసుతో, that wavers అంటే ఏదైతే మనసు అటు ఇటు కాకుండా లేదా తడబడుతుందో ఆ మనసుతో, పరిణతి లేని వయసులో అటు ఇటు కాని మనసుతో. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. ఆమె ప్రేమ పేరుతోనో వయసు మైకంలోనో అర్ధాంతరంగా గడప దాటేస్తే, ఇక్కడ ఎవరు దాటేస్తే? ఆమె దాటేస్తే. కాబట్టి మనం if clause ఉపయోగించాలి. ఇఫ్ అంటే అయితే, షీ ఇక్కడ ఆమె అంటే ఎవరు? ఆ పరిణతి లేని వయసులో ఉన్న లేదా అటు ఇటు కాని మనసుతో ఉన్నటువంటి ఆమె ఏం చేస్తే? ప్రేమ పేరుతోనో వయసు మైకంలోనో అర్ధాంతరంగా గడప దాటేస్తే. Either in the name of love or under the intoxication of youth impulsively crosses the threshold. చూడాలి, if she అంటే ఆమె అయితే, either in the name of love అంటే ప్రేమ పేరుతోనో, ఐదర్ are అని ఉంది ఇక్కడ చూడాలి స్ట్రక్చర్. ఐదర్ are అంటే అది కానీ లేదా ఇది కానీ, in the name of love అంటే ప్రేమ పేరుతోనో, ఇక్కడ చూడాలి వయసు మైకంలోనూ, under the intoxication of youth. చూడాలి ఇక్కడ ఇంటాక్సికేషన్ అంటే మైకం అనే చెప్పాలి. ఆఫ్ యూత్ అంటే వయసు మైకంలోనో, ప్రేమ పేరుతోనో, if she impulsively crosses the threshold. చూడాలి, ఇక్కడ షీ పక్కన కామా నుంచి మొదలుపెట్టి యూత్ పక్కన కామా వరకు ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఇక్కడ సబ్జెక్ట్ సంబంధించింది. సబ్జెక్ట్ ఎవరు ఇక్కడ? షీ. అంటే ఆమె ప్రేమ పేరుతోనో లేదా వయసు మైకంలోనో ఇంపల్సివ్లీ అర్ధాంతరంగా లేదా అకస్మాత్తుగా లేదా హఠాత్తుగా క్రాసెస్ దాటితే ఏంటి? The threshold, గడప దాటేస్తే. చూడాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క పదం చాలా బ్యూటిఫుల్గా ఉంది కాబట్టి మీరు నోట్ చేసుకుంటూ ఉండండి, సందర్భం వచ్చినప్పుడు వీటిని ఉపయోగిస్తూ ఉండండి. ఇంపల్సివ్లీ క్రాసెస్ the threshold అంటే అర్ధాంతరంగా గడప దాటేస్తే, ఆచూకీ తెలియకుండా పోతే. If she goes missing without a trace. If she goes missing ఆమె కనబడకుండా పోతే. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. గో మిస్సింగ్ అంటే కనబడకుండా పోవడం, వితౌట్ ఏ ట్రేస్ అంటే ఆచూకీ లేకుండా పోతే, అంటే ఆచూకీ తెలియకుండా పోతే. ఆ బాధ అంతా ఇంతా కాదు కదా. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఆ బాధ అంతా ఇంతా కాదు కదా. ఇలాంటి పదాలు మనం నిత్య జీవితంలో వాడుతూ ఉంటాం. మనం మనకి ఇష్టం వచ్చిన రీతిలో మనం ఆ సెంటెన్స్లను అయితే మాట్లాడుతూ ఉంటాం. కానీ కరెక్ట్గా ఎలా రాయాలంటే the pain is unbearable isn't it. చూడాలి, the pain is unbearable అంటే భరించలేనటువంటిది, అంతా ఇంతా కాదు అని ఉంది. అంటే అన్బేరబుల్ లేదా అన్ఇమాజినబుల్ అని కూడా రాయొచ్చు, లేదా ఇమ్మెజరబుల్ అంటే వర్ణించడానికి వీలు లేనటువంటిది. అన్బేరబుల్ అంటే భరించలేనంత, అంతా ఇంత కాదు. ఇజంట్ it అంటే కదా. చాలా ఇంపార్టెంట్ ఇది క్వశ్చన్ ట్యాగ్. ఒక వాక్యం పాజిటివ్ స్టేట్మెంట్లో ఉంటే ట్యాగ్ అనేది నెగటివ్గా ఉంటుంది. The pain is, ఇది పాజిటివ్ స్టేట్మెంట్ కాబట్టి నెగటివ్ ట్యాగ్ వచ్చింది. అదే ఇక్కడ నెగటివ్ స్టేట్మెంట్ ఉంటే the pain is not unbearable అంటే ఇక్కడ is it అని రావాలి. గుర్తుపెట్టుకోవాలి, the pain is unbearable isn't it అంటే కదా, అంతా ఇంతా కాదు కదా. If she goes missing without a trace, ఆచూకీ తెలియకుండా పోతే, the pain is unbearable isn't it, ఆ బాధ అంతా ఇంతా కాదు కదా. తెలుగు రాష్ట్రాల్లో అదృశ్యమవుతున్న బాలికలు యువతుల సంఖ్య ఏటేటా పెరిగిపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో అదృశ్యమవుతున్న బాలికలు యువతుల సంఖ్య ఏటేటా పెరుగుతోంది. The number of missing girls and young women in the Telugu states is increasing every year. చూడాలి, the number of missing girls and young women in the Telugu states అంటే తెలుగు రాష్ట్రాల్లో అదృశ్యమవుతున్న బాలికలు యువతుల సంఖ్య ఇక్కడ ఈజ్ అనే వెర్బ్ రావడం జరిగింది. మీకు డౌట్ రావచ్చు, the number of missing girls, missing girls అంటే అదృశ్యమవుతున్నటువంటి బాలికలు, అండ్ మరియు యంగ్ విమెన్ యువతులు. ఇక్కడ ప్లూరల్ బహువచనం ఉంది కానీ ఇక్కడ ఈజ్ అనే వెర్బ్ ఎందుకు రావడం జరిగింది, ఆర్ అనే వెర్బ్ ఉండాలి కదా అని డౌట్ రావచ్చు. ఇది ప్రెసెంట్ కంటిన్యూస్లో ఉంది, is increasing. మనం ఇక్కడ సబ్జెక్ట్ అనేది ద నంబర్ని చూడాలి. The number సంఖ్య, అదృశ్యమవుతున్న బాలికలు మరియు యువతుల సంఖ్య. In the Telugu states Telugu రాష్ట్రాల్లో అదృశ్యమవుతున్నటువంటి బాలికలు మరియు యువతుల సంఖ్య is increasing పెరుగుతోంది. ఈజ్ ఎందుకంటే the number అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ ఈజ్ అనే వెర్బ్ రావడం జరిగింది. ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం. ఎందుకు ఇలా జరుగుతోంది, ఇక్కడ question mark. Why is this happening, why ఎందుకు, is this ఇది, హ్యాపెనింగ్ జరుగుతోంది. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది కానీ క్వశ్చన్ రూపంలో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. Why is this happening, why is this happening అంటే ఎందుకు జరుగుతోంది. అరికట్టాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి? What should parents do to prevent it. చూడాలి, what should parents do అంటే తల్లిదండ్రులు ఏం చేయాలి. ఎప్పుడు కూడా షుడ్ వచ్చినప్పుడు లీ అనే అర్థంలో చెప్తూ ఉండాలి. డూ చేయాలి. టు ప్రివెంట్ it అంటే అరికట్టడానికి లేదా నివారించడానికి తల్లిదండ్రులు ఏం చేయాలి. చూడాలి, ఇలా మీరు ఒక్కొక్క చిన్న ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.